అయిన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యం చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం. రోమా రాసిన పత్రికలో చదువుకుందాం. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్య నొల్లకపోయిరి, చోటియ్య నొల్లకపోయిరి గనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సునకు అప్పగించెను. వారిని అప్పగించెనంట. ఎవరిని? చోటియ్యనొల్లని వారిని. తల్లి, చెల్లి, నీవేటికి చోటిస్తున్నా? నీవు ఎలాగ చోటిస్తున్నావు? దేవుడు ఏమంటున్నాడంటే వారు హృదయంలో చోటు ఇవ్వలేదంట. మరి నీవు నేను ఎవరికి చోటిస్తున్నా? బంగారానికి చోటిస్తున్నామా? విలువ కలిగిన వస్తువులకు చోటిస్తున్నామా? సినిమాలకి సీరియల్కి చోటిస్తున్నామా? లోక తలంపులు శరీర కోరికలకు చోటిస్తున్నామా? ఇక్కడ ఆ వ్యక్తి చోటిచ్చారంట. ఎవరికి? ఎవరికి చోటిచ్చారు? దేవునికి చోటు ఇవ్వకపోవటం వల్ల భ్రష్ట మనసుకు అప్పగించాడంట దేవుడు. మరి మనం ఎవరికి చోటిస్తున్నాం? ఒక చిన్న ఉదాహరణ చెప్పనా? ఒక పందికొక్కు తన ఇల్లు కట్టుకుని పైన ఉందంట. ఒక కుందేలు వచ్చి సాయం అడుగుతూ, ఈ చలిలో వణుకుపోతున్నా, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు, కొంచెము చోటివ్వా అందట. అబ్బే నాకే చాలదు, నేనే కాళ్ళు పెట్టుకోవడానికి సరిపోలేదు, నేనే కష్టమవుతుంది, నేను ఎలాగివ్వను అందంట. ఇవ్వమ్మా అని బ్రతిమలాడుతుంటే కొంచెము కాళ్ళు పెట్టుకుంటాను, నేను అంతా రాను అందంట. కొంచెము కాళ్ళు పెట్టుకుందంట. తర్వాత ఇంకొంచెము తలెట్టిందంట. అది సాలటం లేదమ్మని అది కొంచెం పైకి జరుగుతుందంట. ఇది కొంచెం నడువెట్టిందంట. ఇంకొంచెం ఇంకొంచెం ఈ స్థలంలో, ఆ యొక్క స్థలంలో దానికి చోటు లేదు, కానీ ఇదే మాత్రమే సరిపోయింది. ఈ కుందేలుకే చోటు ఇచ్చింది. చూసావా, ఉండవలసింది బయట ఉంది. అంటే లోకము మనలో ఉంటే మన భక్తి బయట ఉంటుందమ్మా. దేవునికి చోటు ఇవ్వకపోతే దేవుడు బయట ఉంటాడు, లోకం మనలో ఉంటది. మరి జ్ఞాపకం చేసుకుంటున్నావా? అదిగో ఆ కుందేలు చోటిచ్చింది, చిన్నగా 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 దూరింది. ఆ పందికొక్కు అంతా బయట ఉంది, కుందేలు లోనుంది. వేటికి చోటిస్తున్నావు? చోటు ఇవ్వకపోతే దేవునికి ఈ రోజైనా చోటిద్దామా? చోటిచ్చి దేవుని మహిమను పరిచేద్దామా? మహిమ తెచ్చేవారిగా ఉందామా? సౌలు అలాగే చోటిచ్చాడంట. సౌలు గురించి విందామా? సౌలు గారు అలాగే చోటిచ్చి దేవుని చేత నుండే దురాత్మ తన యొద్దకు వచ్చింది. ఎలా చోటిచ్చాడు? ఎంత భ్రష్ట మనసుకు దేవుడు అప్పగించాడు? ఇక్కడ చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము. ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా. చూసావా, దేవుని యొద్ద నుండి దురాత్మ చోటు ఇవ్వకపోతే దురాత్మ వచ్చి ఉంటది. ఉండవలసింది ఉండదు. నీవు ఆ పందికొక్కు ఎలాగైతే చోటు ఇచ్చిందో అది ఉండవలసిన చోటు లోకంలో ఉంది. మరి నువ్వు నీవే దేనికి చోటిస్తున్నావు? సరైన దానికి చోటి, దేవునికి చోటి ఇవ్వకపోతే ఈ రాత్రనే ఇవ్వి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకున్నాను. దేవా, మాతో మాట్లాడి మీరు మహిమ తెచ్చుకోండి. వేటి వేటికో చోటిచ్చాం ఇప్పుడు వరకు. నీకు సరైన స్థానంలో సరైన మనసును చోటిచ్చి మా చోటును కాపాడుకుంటూ దేవుని సన్నిధిలో మా హృదయాన్ని నీకు అప్పగించే బాధ్యత మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.